హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. నా ఈ ఛానల్ని లైక్ చేసే సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగు మీరు ఎప్పటి నుండి చూస్తారో అప్పటి నుండే ఈ రీడింగ్ మీకు వర్తించడం అనేది జరుగుతుంది. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీ గురించి మీ పర్సన్ ఎవరితో మాట్లాడుతున్నారు మరియు థర్డ్ పార్టీ గురించి వారు ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకుందాము ఈ వీడియోలో. యూనివర్స్ వారి యొక్క పర్ పర్సన్ యొక్క ఆలోచనలు పాజిటివ్గా రావాలి. Thank you gratitude, thank you divine. ఒక టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మాట్లాడుకుందామండి. మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? చారియట్ కార్డు, తను ఒక ఎంపరర్ లాంటి పర్సన్ అండి. కావాలనే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. అక్కడికి అంటే మీ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత మీ పర్సన్ అయితే చాలా కొట్లాటలకు, గొడవలకు చేసేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడైతే తన మనసులో నెగిటివిటీ నుండి పాజిటివిటీకి అయితే మీ పర్సన్ అయితే చేంజ్ అవుతూ వచ్చారు. కానీ అది తన మనసులో మట్టికే వచ్చాయండి, పూర్తిగా రాలేదు. ఎలా ఆలోచిస్తున్నారంటే ఒక ఎంపరర్ లాగానే ఆలోచిస్తూ ఉన్నారు. మీకైతే చాలా ద్రోహం అయితే చేశారండి. మిమ్మల్ని చాలా హార్ట్ బ్రేక్ అనేది చేసేసి మీ లైఫ్లో నుండి మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ థర్డ్ పార్టీ దగ్గర కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి జరిగేసరికి తను తన వర్క్ తను చేసుకుంటూ ఆ వర్క్లో తను నిమగ్నమై ఉన్నారండి. ఒంటరిగా ఉన్నారు. మీకైతే ఫాస్ట్లో ఇలా మిమ్మల్ని చాలా గొడవలకు అనేది గురి చేసి మిమ్మల్ని అదర్ థర్డ్ పర్సన్ దగ్గర విక్టిమ్ లాగా చేసి చూపెట్టడం అయితే చేశారు. ఒక క్వీన్ లాంటి మిమ్మల్ని అలా చేశారండి. మీకైతే చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. కానీ చేసిన దానికి కూడా తను ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, నేను ఏం చేశాను గతంలో నా పర్సన్కి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తను చాలా కష్టపడుతూ ఉన్నారు.
ఇప్పుడు అందువల్ల మీ గురించి అయితే ఆలోచనలు అనేది తన మనసులో మొదలయ్యాయి. హ్యాపీ ఫ్యామిలీ అనేది కూడా తను ఇప్పుడు మీతోటి అది లి అది లివింగ్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఫాస్ట్లో చేసిన దానికైతే చాలా రిగ్రెట్కి కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అంటే గతంలో కంటే కూడా తన వే ఆఫ్ the బిహేవియర్లో చాలా చేంజెస్ వచ్చాయని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీ నుండి మూవ్ ఆన్ అయిన మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీతోటి ప్యాచప్ కావాలని కూడా అనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీస్ అంటే థర్డ్ పార్టీలను కూడా తను మీ లైఫ్లోకి ఎంట్రీ చేయడం అనేది చేశాను. నేను నేను వేరే అదర్ పర్సన్స్ దగ్గరికి వెళ్ళాను. నీ పైన చాలామందికి గొడవలకి అనేది నేను సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేశాను అని అయితే అంటూ ఉన్నారు. నేనైతే చాలా పాలిటిక్స్ అయితే ప్లే చేశాను. ఈ గొడవ అంతటికీ నేనే కారణం అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. నేను అపాలజీ చెప్పాలి, నీకు నేను చాలా హార్ట్ బ్రేక్ అనేది చేశాను అని అయితే అంటున్నారు. ఈ ఇది ఈ గొడవ మొత్తం ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది రావడానికి, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్ కావడానికి మెయిన్గా నేనే రీజన్ అని అయితే పర్సన్ అయితే అంటున్నారండి. మీకు చేసిన దానికి కూడా చాలా రిగ్రెట్గా అనేది అయితే ఫీల్ అవుతున్నారు. తన మనసులో పశ్చాత్తాప భావన అనేది అయితే కలుగుతూ ఉంది. నాకైతే హ్యాపీ ఫ్యామిలీ కావాలి ఇప్పుడు అని అయితే అంటున్నారు. కానీ ఈ ఈ సిచ్యువేషన్ అంతటికి మెయిన్ రీజన్ అయితే మీ పర్సనేనండి. తను ఒక మెజిషియన్ are manipulator అన్నమాట. అందువల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడింది. ఇప్పుడు నాకు ఏ నేను మంచివాడిలాగా మారిపోయాను, నన్ను క్షమించు, నేను ఫాస్ట్లో చేసేలాగా చేయను అని అయితే చెప్పాలని తన మనసులో అనుకుంటున్నారు. ఓన్లీ తన మనసులో మట్టుకే అనుకుంటున్నారు. వాస్తవంగానైతే తను ఎలాంటి మీతోటి రీయూనియన్ కావడానికి స్టెప్ అయితే తీసుకోలేదండి. ఇంకా మనసులో మాత్రం అనుకుంటున్నారు. అంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఇద్దరికి మధ్యలో issues, third party other third పార్టీని మెయింటైన్ చేయడము, ఒకరికంటే ఒకరు మైండ్ గేమ్లు ఆడుకోవడము, వాళ్ళ మధ్యలో ఫైటింగ్స్, ఇలాంటి సిచ్యువేషన్స్, తన పని తను వర్క్ చేసుకుంటూ నిమగ్నం అవుకుంటూ ఆ పాత సిచ్యువేషన్స్ మెమోరీస్ అన్నీ గుర్తుకు చేసుకుంటూ అలా గలపడం అలా గడపడం వల్ల మీరైతే ఇప్పుడు మీ పర్సన్కి అసలు ఏం జరిగింది, మా లైఫ్ ఇలా కావడానికి ఎవరు కారణము అని అయితే ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే తను ఒక పొలిటీషియన్ లాగా ఆలోచిస్తాడు అన్నమాట. అన్ని పాలిటిక్స్ ప్లే చేస్తాడు. మీ మధ్యలో ఏ చిన్నదైనా కానీ ఎవరిని ఉంచాలి, ఏం రాబట్టాలి, దీన్ని ఎలా క్లోజ్ చేయాలి, ఎలా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి అని అయితే మంచిగా సీన్ ఎలా క్రియేట్ చేయాలి, ఎలా సినిమా తీసి చూపెట్టాలని చాలా బాగా ఆలోచి ఆలోచిస్తారండి మీ పర్సన్ అయితే. అందువల్ల మీకు ఇలాంటి సిచ్యువేషన్ అయితే వచ్చేసింది. కానీ ఈ సిచ్యువేషన్ కూడా క్లోజ్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. తను త్వరలో మీతోటి ప్యాచప్ కావాలని, మీతోటి రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. నేను నెగిటివిటీ నుండి పాజి పాజిటివ్గా తయారయ్యాను, నేను ఇప్పుడు ఫాస్ట్లో చేసినలాగా నీకైతే హార్ట్ బ్రేక్ చేయను అని అయితే అంటున్నారు. ఇంకొక ఫైవ్ కార్డ్స్ వీటికి క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే తీద్దామండి, ఏమేమి వస్తాయో. మరి అలానే ఉంటారా వారి పర్సను, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది వీరి లైఫ్ అనేది. One two three four five ఈ కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. ఏమొస్తే అలా. ప్రస్తుతానికి అయితే ఒంటరిగా ఆలోచిస్తూ ఉన్నారు, ఒంటరిగానే ఉండాలని అనుకుంటూ ఉన్నారు. మీకు మిమ్మల్ని చాలా గొడవలకు అయితే ఇబ్బంది పెట్టారు, ఒక హెర్మట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. మళ్ళీ ఇది పెంటి పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే తను ఇలా అయితే బాధపడుతూ ఉన్న సిచ్యువేషన్స్, అంటే తనకి మిమ్మల్ని గొడవ పెట్టేసింది, విక్టమ్ లాగా చేసి చూపెట్టింది, గొడవలు ఇవన్నిటికీ కారణం నేనే ఇలాంటి సిచ్యువేషన్ రావడానికి అని అయితే పర్సన్ అయితే అనుకుంటున్నారు. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. అందుకే ఇలాంటి కార్డ్స్ అయితే వచ్చాయండి. అంటే తన లోపల పశ్చాత్తాపం, తను చేసింది తప్పే అని తనకి కూడా తెలుసు. కానీ తను నేను ఒప్పుకోను, నేను ఎంపరరు అని అంటున్నారు. ఎంపరరు కార్డు కూడా వచ్చేసి ఎంపరరు మెంటాలిటీ అన్నమాట తనది మెంటాలిటీ కాబట్టి తా అంత ఈజీగా తను చేసిన తప్పు అనేది ఒప్పుకోరు, అపాలజీ చెప్పడానికి ఇష్టపడరు. నా ఒక్కడిదేనా తప్పు, నా ఒక్కరిదేనా తప్పు, తనది లేదా అనుకునే టైప్ అన్నమాట మీ పర్సన్ మెంటాలిటీ. కానీ పాజిటివిటీ అయితే తన మైండ్లో అయితే వచ్చేసింది. తను ఇలా గడుపుతూ ఉన్నాడు, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నాడు, బాధాకరమైన సిచ్యువేషన్స్. అంటే ఎవరిని కూడా తను పట్టించుకోవడం లేదు, ఏ వర్క్ చేసినా కూడా తన లోకము తనదే అనేలాగైతే బ్రతుకుతూ ఉన్నారండి. అందువల్ల ఇలాంటి కార్డు అయితే వచ్చింది. ఈ ఫ ఇక ఫ్యూచర్లో ఇలా మారబోతూ ఉన్నారు. అంటే హ్యాపీగా, అంటే మీ గురించి అయితే తన మనసులో అది పాజిటివిటీ పెరగడం వల్ల హ్యాపీనెస్ తోటి మీ మళ్ళీ మిమ్మల్ని తలుచుకొని మీతోటి రీయూనియన్ కావాలని ఇలా అయితే కోరుకుంటూ ఉన్నారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ వచ్చింది. హ్యాపీ మూడ్లోకి రావాలి, నేను తనకి లవ్ ఆఫర్ చేయాలి, నేను చేసింది తప్పని అపాలజీ చెప్పాలి, ఈ గొడవ ఇలా జరగడం వల్ల మేమిద్దరము డిస్టర్బ్ అయ్యామని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీకైతే చాలా హార్ట్ బ్రేక్ చేసి థర్డ్ పార్టీ చూజ్ చేసుకొని మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేశారండి. తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారండి. యూనివర్స్కి కూడా thank you చెప్పండి. పర్సన్లో ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ క్రియేట్ చేసేసి ఇలా బాధపడుకుంటే ఈ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ వరకు తన మైండ్లో ఆలోచనలు అయితే ఇలా మారుతూ ఉన్నాయండి. తను కూడా చేంజ్ అవుతూ ఉన్నారు. ఇంకా చేంజ్ కావాలని యూనివర్స్కి అయితే మొక్కుకుందామండి. Thank you universe. వారి యొక్క పర్సన్ ఇంకా చేంజ్ కావాలి, వ్యూవర్స్ దగ్గరికి ఫాస్ట్గా రావాలి, వారి మనసులో నెగిటివిటీ అంతా పోవాలి, నెగిటివ్ పీపుల్ని తనకు అవాయిడ్ చేసేలాగా కూడా సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయండి. తను ప్రతి ఒక్క నెగిటివ్ సిచ్యువేషన్ని కూడా రిమూవ్ అనేది చేస్తారండి. తను త్వరలో మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ పైన కూడా మీ పర్సన్కి పాజిటివిటీ అనేది పెరుగుతూ ఉంది. తనకి లవ్ ఎమోషన్స్ అన్నీ కంట్రోల్లో పెట్టుకొని ఉంటున్నారు. అవన్నీ కూడా తను త్వరలో మీ దగ్గరికి వచ్చి ఎక్స్ప్రెస్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన మైండ్లో ఇలాగైతే ఉందండి. తను త్వరగా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు మీ రీడింగ్ కాదనుకొని జనరల్ రీడింగ్ అనుకొని స్వీకరించండి. నా ఈ ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున.
Thank you very much all of you.